హలో అండి, నమస్తే, welcome to L K channel. Friends, ఈరోజు అయితే మనం punganuru, Chittoor district, Andhra Pradesh, Sufyan Dairy Farm దగ్గర అయితే ఉన్నామండి. సో ఇక్కడ వీళ్ళ దగ్గర కంటిన్యూస్గా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మూడు వందల అరవై ఐదు రోజులు పాల ఆవులు మరియు సూడావులు అమ్మకానికి అయితే ఉంటాయి. సో ఉన్న ఆవులు ఏ రేంజ్లో ఉన్నాయి, దాని ధరలు ఏంది డీటెయిల్గా మనం అయితే బ్రదర్తో మాట్లాడదామండి. హాయ్ బ్రదర్, మన దగ్గర ఎన్ని ఆవులు ఉన్నాయి ఇప్పుడు?
ఆయన ఇప్పుడు ప్రజెంట్ అయితే పది ఆవులు ఉన్నాయి.
పది ఆవులు ఉన్నాయి.
పది ఉన్నాయి, అన్నీ హెవీ సైజులే.
అన్ని భారీ సైజులో కనిపిస్తున్నాయి, అన్ని హెవీ సైజులే.
ఏది
దీంట్లో హెచ్ఎఫ్లేనా వేరే ఏమైనా ఉన్నాయా?
మొత్తం హెచ్ఎఫ్లే.
అన్నీ ఒకటి ఉంది.
హెచ్ఎఫ్లు ఓలిస్టన్ ఒకటి ఉంది, అది జెర్సీ ఓలిస్టను, అది బయట ఉంది, అది పట్టుకువస్తాను.
ఓకే, మిగతా అన్ని హెచ్ఎఫ్ ఆవులు.
హెచ్ఎఫ్లే.
ఇప్పుడు దీంట్లో ఎక్కువ సూట్ ఆవులు ఉన్నాయా, ఈనుండి ఆవులు ఉన్నాయా?
మనకి ఒకటే ఈనింది, అదొకటి ఈనింది.
ఒకటి ఈనుండి. ఓకే ఓకే,
నెక్స్ట్ దాని పక్కలో ఉండేది అదొకటి ఈనింది. రెండు ఆవులు ఈనాయి, మిగతా ఎనిమిది ఆవులన్నీ సూడి ఉన్నాయి.
మిగతా అన్నీ సూట్ సూడోలే సూడి. ఓకే, మనకు ఒకసారి ఇది లొకేషన్ చెప్పండి బ్రదర్.
మనకు వచ్చి punganuru, Chittoor district, Madanapalle రోడ్లో కృష్ణమరెడ్డిపల్లి పోయే రోడ్ రోడ్లో
punganuru. ఇప్పుడు బస్ స్టాండ్ నుంచి ఎంత దూరం వస్తుంది దీనికి?
టూ కిలోమీటర్స్ వస్తుంది.
రెండు కిలోమీటర్లు. Andhra Pradesh Chittoor district Punganuru bus stand నుంచి ఇక్కడికి మనకు రెండు కిలోమీటర్లు వస్తుందండి Sufyan dairy farm. So brother దగ్గర ఈ ఆవులన్నీ డీటెయిల్డ్గా మనం మాట్లాడదాం. బ్రదర్, ఇప్పుడు చూస్తాను అన్నీ కూడా హెచ్ఎఫ్ ఆవులే, మంచి సైజు.
హెచ్ఎఫ్లే.
ఎన్నో లాక్టేషన్ ఆవులు ఇవన్నీ కూడా?
ఇది వచ్చి సెకండ్,
ఇది సెకండ్ లాక్టేషన్.
ఇది సెకండ్ లాక్టేషనే.
ఓకే,
ఈ లైన్లో ఉండేవన్నీ ఒక ఫైవ్ కౌస్ సెకండ్ లాక్టేషన్ ఉన్నాయి, ఒకటి వచ్చి థర్డ్ లాక్టేషన్ ఉంది,
ఒకటి థర్డ్ లాక్టేషన్, మిగతా అన్నీ కూడా సెకండ్ లాక్టేషన్.
మిగతావన్నీ సెకండే.
ఏ మన దగ్గర ఏ రేట్ల నుంచి ఏ రేట్ల వరకు ఉంటాయి బ్రదర్?
నా మన దగ్గర నుంచి ఎనభై నుంచి లక్ష ఇరవై వేల వరకు ఆవులు ఉన్నాయి.
ఎనభై నుంచి లక్ష ఇరవై వేల వరకు.
ఎనభై నుంచి.
ఇది దీంట్లో మనకు జెర్సీలు ఏమన్నా తగ్గుతాయా రేట్లు?
జెర్సీలు అంతగా మనం తేము, ఎవరికైనా కావాలనుకుంటే మన పక్క ఫామ్లో మన ఫ్రెండ్స్ సర్కిల్ ఉంటుంది కదా, తీయిస్తాము.
మీ ఫ్రెండ్ సర్కిల్లో తీస్తారు. ఎనభై వేల నుంచి స్టార్ట్ అవుతాయి.
స్టార్టింగ్ ఉంటుంది
పాలు ఏ ఎనభై వేలు తీసుకుంటే ఏ కెపాసిటీ ఉంటుంది పాల కెపాసిటీ?
మనకి ట్వంటీ లీటర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ లీటర్స్ వరకు వస్తాయి, ఇరవై ఐదు లీటర్ వరకు వస్తాయి.
ఇరవై లీటర్ల నుంచి ఇరవై ఐదు లీటర్ వరకు. ట్రాన్స్పోర్ట్ ఎక్కడెక్కడ పంపిస్తారు?
ట్రాన్స్పోర్ట్ మన ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ ఎక్కడైనా పంపిస్తాం, ఎక్కడ
ఎన్ని ఆవులు కొన్నా వెహికల్స్ మీరు అరేంజ్ చేస్తారు?
మనవే ఉన్నాయి, మనవే వెహికల్స్ ఉన్నాయి, ఇబ్బంది అవి ఏముండదు.
వెహికల్ అరేంజ్ చేస్తారు. ఓకే, ఇబ్బంది ఏమి లే.
వాళ్ళు వస్తే మనమే రిసీవ్ చేసుకొని బస్ స్టాండ్కి వెళ్ళి మనమే రిసీవ్ చేసుకొని రూమ్ కూడా మనదే ఉంది, అన్ని ఫెసిలిటీస్ మన సైడ్లో ఉన్నాయి, చూసుకోవచ్చు.
ఉంది. ఇక్కడికి వచ్చి చూసుకొని చెక్ చేసుకోవచ్చు, ఒకరోజు అయినా ఆగచ్చు.
రెండు రోజులు కూడా ఉండొచ్చు,
ఇప్పుడు బయట నుంచి వస్తారు కదా, మేము వచ్చి చెక్ చేసుకుంటామన్నా అంటారు. అట్లా వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
టూ డేస్ కూడా ఉండి చెక్ చేసుకోవచ్చు,
రెండు రోజులు ఉండి పాల ఆవులు, ఈ పాలిచ్చే ఆవులు అయితే చూసి చెక్ చేసుకొని రెండు పూటలు పిండుకొని తీసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
ఓకే,
నాలుగు పూటలు పిండుకొని ఇబ్బంది ఏమీ లేదు, ఎందుకంటే వాళ్ళు కష్టార్జితాలు తెస్తారు, ఏ డబ్బులైనా కూడా.
ఇబ్బంది ఏమి లే. అవునులే అవునులే
మనము ఉత్కే మోసం చేసే దాంట్లో ఏముండదు.
అవునులే అవునులే.
నాలుగు వాళ్ళు ఉంటే రెండు రోజులు ఉండి ఆరాంగా పెండ్లు చెక్ చేసుకొని తీసుకొని పోవచ్చు.
పాల ఆవులన్నీ చెక్ చేసుకొని
సూలావులు అయితే మనకి సన్నులకి కాపు గ్యారంటీ ఇస్తాం, పొదుక్కి గుడ్లమాయకి గ్యారంటీ, పక్కా గ్యారంటీ
పొదుక్కి గుడ్లమాయికి గ్యారంటీ ఉంటుంది. ఓకే, మనకి చెప్పిన పాలు చూసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు, పా ఇంకా వచ్చి సూడాలు అయితే గ్యారంటీ అనేది ఇస్తూ ఉంటారు.
చేసుకోవచ్చు.
ఇప్పుడు దీని గురించి మనం డీటెయిల్గా అనుకుంటే ఇది ఎన్నో సెకండ్ లాక్టేషన్ ఆవు, భారీ సైజులో ఉంది.
సెకండ్ లాక్టేషన్
దీన్ని మనం ఎన్ని రావచ్చు పాలు, దీనికి పాల కెపాసిటీ
ఇది పాల కెపాసిటీ మనకి ఒక పూటకి పన్నెండు పదమూడు లీటర్ల పూటకి పాలు,
పన్నెండు పదమూడు అంటే ఇరవై ఐదు ఇరవై ఆరు లీటర్లు, ఇరవై ఐదు లీటర్లు ఇది.
ఇరవై ఐదు లీటర్లు పక్కా వస్తుంది. మన రైతు ఇంకా ఎక్కువ చెప్పినాడు, మనం ఏం చెప్తున్నాం కాబట్టి మన మెయింటెనెన్స్కి వాళ్ళ మెయింటెనెన్స్కి తేడా ఉంటుంది కాబట్టి ఆ రైతులు మెయింటెనెన్స్ చేసుకునే దాంట్లో ఇరవై ఐదు లీటర్ పాలు నమ్మకంగా వస్తుంది,
ఓకే, ఇరవై లీటర్లు ఇరవై లీటర్లు పక్క. ఓకే, ఫీడ్ వేరే ఏమన్నా పచ్చిగడ్డి ఎండుగడ్డి కాకుండా వేరే ఏమన్నా ఇలా దీంట్లో మామూలు ఉండేది సరిపోతుందా?
పక్కా వస్తుంది. ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు మన దగ్గర గోధుమ పొట్టు, శనగ పొట్టు, నెక్స్ట్ వచ్చి మన తవుడు ఫీడ్ వేస్తాం, మన డైరీ ఫీడ్.
ఓకే ఓకే.
ఇవే మన రైతు ఏం చేస్తాడంటే అన్ని పోషకాలతో కలిపి మన పచ్చిగడ్డి ఎక్కువ ఉంటుంది, వాళ్ళ ద్వారా పాలు వాళ్ళకే ఎక్కువ వస్తాయి, మనకు తక్కువ వస్తాయి.
మీరు ఇంకా అమ్మేసేవాళ్ళు కాబట్టి అంతగా మీరు ఫీడింగ్ బెటరు.
మనం ఫీడింగ్ చేయలేము,
అయినా కూడా మీకు గ్యారంటీగా ఇరవై ఐదు లీటర్ అంటే ఇరవై లీటర్ పక్కా వస్తాయి.
గ్యారంటీ ఇస్తాయి, పక్కా వస్తాయి.
ఓకే, దీని ప్రైస్ ఎంత చెప్తారు బ్రదర్?
అన్న దీనిలో వచ్చి లక్ష పదివేలు చెప్తాను.
లక్ష పదివేలు.
హే హే
ఫ్రెండ్స్ ఇక్కడ చూసే ఆవు లక్ష పదివేల రూపాయలు అని చెప్తారని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఎన్ని రోజులు టైం పడుతుంది ఈయన దానికి?
ఇక ఫిఫ్టీన్ డేస్ టైం ఉంది,
ఫిఫ్టీన్ డేస్, పదహైదు రోజులు అనే టైం చెప్తారండి. దీన్ని పొదుగు అంతా కూడా చూసుకోవచ్చు అనమాట. పదహైదు రోజులు ఫిఫ్టీన్ డేస్లో మనకి ఇంకా పొదుగు పెరగడానికి కానీ ఛాన్స్ అయితే ఉందన్నమాట. లక్ష పదివేల రూపాయలు అని చెప్తారు. తగ్గు తగ్గింపు అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఎంతవరకు రావచ్చు ఒక అంచనాకి?
కంపల్సరీ మనకి వన్ ల్యాక్ లోపలే ఇస్తాం,
లక్ష లోపలే, లక్ష లోపల అనేది ఉంటుంది. సో మీరు ఇక్కడికి వచ్చి బేరం చేసుకునే దాన్ని బట్టి కాస్త ఇటు అటు ఉంటుందండి. ఏ ఆవైనా కూడా చెప్పిన రేటు ఫిక్స్డ్ కాదు, ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. సో చెప్పిన రేటు కంటే పదివేలు కానీ పదహైదు వేల రూపాయలు బార్గెయిన్ చేసుకొని మీరైతే తీసుకోపోవచ్చండి.
తగ్గిస్తాం, కంపల్సరీ తగ్గిస్తాం.
దాని తర్వాత ఇక్కడ చూస్తే ఇది కూడా మంచి సైజులో ఉండే హెచ్ఎఫ్ అవే. ఇవన్నీ కూడా ఏది ఎత్తుకున్నా కూడా మంచి సైజు అయితే ఉంది. ఇరవై లీటర్లు పాలు ఏది కూడా తగ్గిడిగా కనిపించడా, ఇరవై లీటర్లు పై మాటే.
ఏది లేదు, ఏది లేదు, అన్నీ పెద్ద ఆవులే ఉండే, సైజ్ ఆవులే ఉండేది, ఏది కూడా చిన్నది ఏది లేదు.
ఓకే, ఇది ఎన్ని రోజులు టైం ఉంది బ్రదర్? ఇది మనకి ఇది వన్ వీక్ వన్ వీక్ అని చెప్తానంటే దీన్ని చూడడం మనం ఏమని చూస్తాను కదా, ఒక వారం రోజులు అనే టైం చెప్తాను.
ఇది వన్ వీక్ ఉంటుంది అంతే,
సో దీని పాల కెపాసిటీ కూడా ఇంచుమించు మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో అనేది రావచ్చు అంటే అంటే ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో.
కంపల్సరీ వస్తుంది.
దీని ప్రైస్ ఏం చెప్పారు?
నా దీనిపై వన్ ట్వంటీ చెప్తాను, లక్ష ఇరవై వేలు అయితే చెప్తాము అంతే.
లక్ష ఇరవై. ఓకే, లక్ష ఇరవై వేలు అని చెప్తారండి.
అదంతా
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై ఐదు రూపాయలు చెప్తారు చెప్పడం. చెప్పిన రేటు కంటే మీరు ఖచ్చితంగా తగ్గించుకునే వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. ఏమనేది మనం చూస్తాం. దాని తర్వాత ఇక్కడ చూద్దాం ఈ హెవీ, ఇది ఇది కూడా హెచ్ఎఫ్ఏ కదా.
ఇది హెవీ ఆరు పళ్ళు, ప్యూర్ హెచ్ఎఫ్ ఇది.
హెచ్ఎఫ్ క్రాస్లు ఏమైనా ఉన్నాయి దీంట్లో?
ఇది మన హెచ్ఎఫ్ క్రాస్ కదా, ఇది ఏబిఎస్ పీరియడ్ ఉంటుంది.
A B A B S, okay okay.
A B S
దీంట్లో కొన్ని ఆటలకు కొమ్ము ఉంటుంది, కొన్ని ఆటలకు కొమ్ము ఉండదు.
కొమ్ము ఉండవు, కొమ్ము మనము కాల్చే దాంట్లో వస్తుంది అంతే.
ఓకే, అంతేనా?
అది పుట్టుకతో ఏ ఆవు కూడా బోడీ రాదు, వందలో ఒకటే బోడీ వచ్చేది, మిగతావన్నీ మనం కాల్చుకునేదే కదా.
ఓకే ఓకే.
రైతులు ఏం చేస్తారంటే కొద్దిగా షోక్గా ఉండేవాళ్ళు కాల్చేస్తారు, లేదు అంటే కొమ్ము వస్తుంది అంతే తేడా.
కొమ్ము వస్తుంది.
దానికి దీనికి ఏం తేడా లేదు. కొమ్ము వస్తే క్రాస్ అయిపోదు, కొమ్ము లేకపోతే బ్రీడ్ అయిపోదు.
అది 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 చాలామంది డౌట్ ఇది.
అది అది కొంతమందికి తెలియదు.
ఆహా, కొమ్ము,
అదేం చేస్తారంటే కొమ్ము ఉంది అంటే అయ్యో ఇది క్రాస్ ఏమో అనుకుంటారు.
ఓ కొమ్ముతో మనకేమి దానికి దీనికి సంబంధం ఉండదు.
అట్లా దానికి దానికి సంబంధమే లేదు అసలు.
ఓకే, ఆవు, ఓకే ఓకే.
బ్రీడ్ క్యారెక్టర్ అనేది ఆవులో ఉంటుంది. దాని ఒళ్ళు, దాని బ్రీడ్, దాని ఇది మన బాక్సు
పొదుగు కానీ పొదుగు నరాలు కానీ. ఓకే, స్కిన్.
ఈ టైప్ ఉండి మన క్వాలిటీ ఉంటే ఎటువంటి ఆవు కూడా పాలు వస్తుంది.
ఇది ఎంత టైం ఉంది బ్రదర్ దీనికి?
నాకు ట్వంటీ డేస్ టైం ఉన్నా, ఇరవై రోజులు పక్కా ఉంది.
ట్వంటీ డేస్. ఎంత? ఇరవై రోజులు. మంచి సైజులో ఉంది. ఈ పాలు ఏమి రావచ్చు, ఎంత మాత్రం రావచ్చు?
నా ఇది ముప్పై లీటర్లు వస్తుంది.
ముప్పై లీటర్లు.
మనకి ఫస్ట్ లాక్టేషన్కే ఇది పన్నెండు పదమూడు వచ్చింది.
ఇప్పుడు పళ్ళు ఏమన్నా ఉందా?
ఇప్పుడు ఆరు ఆరు పొలం మీద ఉంది.
ఆరు పళ్ళతో ఉంది. ఫ్రెండ్స్ ఇది చూస్తాను కదా మనకు, ఇది దీని అయితే మనకు థర్టీ లీటర్ పర్ డేగా చెప్తానండి పాల కెపాసిటీ. సో ఇరవై ఐదు నుంచి ముప్పై మధ్యలో అనేది పాలు అనేది రావచ్చు అని చెప్తాడు. సో ట్వంటీ డేస్ అనే టైం అయితే ఉండదండి, దీన్ని చూసుకోవచ్చు. ఇరవై ఐదు రోజుల టైం అయితే చెప్తున్నాడు. ప్రైస్ ఏం చెప్పారు కదా?
నా ఇది లక్ష నలభై వేలు చెప్తాను.
లక్ష నలభై, వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ అయితే చెప్తానండి. దీన్ని చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు.
ఆవులో ఏముంది అదే చెప్తాం.
అవునులే అవునులే
పెద్ద ఆవు చెప్పుకునే మనం తొంభై వేలు చెప్పేది ఎనభై వేలు, వాళ్ళని అక్కడి నుంచి ఫోన్ చేసి మీరు ఇంత చెప్పినారు అంత చెప్పినారు అంటే అంటూ ఏముండదు. ఆవులో ఏం దమ్ముంది అదే, ఏ క్వాలిటీ ఉంటే అదే రేట్ ఉంటుంది.
అవునులే
ఎప్పుడు కూడా ఎక్కడ కూడా అక్కడి నుంచి ఎక్కడో మాట్లాడేది లేదా మనం తగ్గించి ఇస్తాము అట్లంతా ఏముండదు.
అవును. వచ్చి చూసుకుంటేనే వాళ్ళకి అర్థమవుతుంది.
ఆవు ఏ క్వాలిటీ ఉందో అదే రేటు అంతే.
మనం ఏందో ఫోన్లో వీడియోలు చూడడం కాదు, వాళ్ళ దగ్గరికి వచ్చి ఆవును చూస్తే సో బార్గెనింగ్ చేసుకోవచ్చు, ఆవు క్వాలిటీని వాళ్ళకి నీట్గా తెలుస్తుంది.
కాదు అంతే అంతే.
సో దీని అయితే వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ అండి చెప్పడం. చెప్పే రేటు కంటే మీరు ఖచ్చితంగా వ్యాపారం చేసుకోవచ్చు అని అయితే మనకి చెప్తుంటారండి. సో మీరు ఇక్కడికి వచ్చి షెడ్లో చూసుకొని ఒకటికి నాలుగు ఆవులు పది ఆవులు చూసుకొని ఒకటి రెండు పూటల పాలు పిండుకొని మీరైతే చెక్ చేసుకొని తీసుకోవచ్చండి.
హే
సో దాని తర్వాత చూస్తే మనం ఇక్కడ ఇంకో ఆవును చూస్తున్నామండి. ఇది కూడా మనకి హెచ్ఎఫ్ ఆవే. ఇది కూడా ఓకే.
హెచ్ఎఫ్ఏ పక్కా హెచ్ఎఫ్. ఇది మనకి హండ్రెడ్ పర్సెంట్ బ్రీడ్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కంపల్సరీ ఉంటాయి ఈ ఆవులు.
ఇది ఓకే, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ హెచ్ఎఫ్లో ఉన్నాయి.
ఎందుకంటే మనకి ప్యూర్ హెచ్ఎఫ్ తీసుకెళ్ళామనుకో మెయింటెనెన్స్ చేయలేరు,
మెయింటెనెన్స్ కాదు, అవి ఎండకు టెంపరేచర్ కూడా తట్టుకోలేవు.
ఉండవు ఉండవు. ఈ ఆవులు అయితే కొద్ది క్రాస్ టైప్ మిక్స్ ఉంటాయి కాబట్టి అన్ని విధాలుగా తట్టుకుంటాయి మనకి.
ఇప్పుడు మనకి ఇవి ఒక అంచనాకి ఎంత టెంపరేచర్ ఉంటే తట్టుకోగలుగుతాయి? ఇవి ఫార్టీ ఉన్న తట్టుకుంటాయి.
ఇవి మనకి ఫార్టీ ఉన్నా కూడా తట్టుకుంటాయి, ఫార్టీ కూడా ఉంటుంది తట్టుకుంటాయి,
ఇప్పుడు దీంట్లోనే జెర్సీ అయితే ఫార్టీ ఫైవ్ ఉన్న తట్టుకుంటాయా?
ఫార్టీ టూ ఫార్టీ త్రీ ఉంటే కూడా తట్టుకుంటాయి జెర్సీ. జెర్సీ ఏమంటే మనకి జెర్సీలో మూడు నెలలకైనా ఎక్కువ పాలు రావు.
జెర్సీ అయితే
మూడు నెలలకు కంపల్సరీ సెమెన్ తీసుకుంటారు జెర్సీ. సెమెన్ తీసుకున్న తర్వాత మనకి ఆటోమేటిక్గా పాలు తగ్గిపోతాయి.
తగ్గిపోతాయి.
అదే హెచ్ఎఫ్ అట్లా కాదు, మనం సెమెన్ తీసుకున్న ఏడు నెలల వరకు పాలు వస్తూనే ఉంటుంది.
అది కాక ఇంకోటి ఏమంటే ఓకే
అంత భిన్న సెమెన్ కూడా తీసుకోదు హెచ్ఎఫ్. సిక్స్ మంత్స్ తర్వాత సెమెన్ తీసుకునేది. సిక్స్ మంత్ తర్వాత తీసుకున్నా కూడా మన కట్టి ఏడు నెలల వరకు కూడా పాలు వస్తూనే ఉంటాయి.
ఏడు నెలల వరకు పాలు పిండుకోవచ్చు.
మనమై మనం ఆపాల హెచ్ఎఫ్లో
అంటే నెక్స్ట్ ఇంకో ఈత కోసం ఆపాల మనం, అప్పుడులాగా ఇస్తానే ఉంటుంది.
ఆపాల కంపల్సరీ త్రీ మంత్స్ రెస్ట్ ఇవ్వాలి ఆవుకి,
ఓకే ఓకే, త్రీ మంత్స్ అనేది మనం ఇస్తే సరిపోద్ది.
త్రీ మంత్స్ రెస్ట్ ఇవ్వాల.
ఇంకోటి ఏమంటే దీనికి దూడ లేకపోయినా పాలు ఇస్తుంది, పిండుతుంది.
ఉంటే పిండుతుంది. దీన్ని మన జెర్సీ మాదిరి కాదు, జెర్సీకి ఏమన్నా అంటే కంపల్సరీ దూడ ముందర ఉండాలి.
జెర్సీ దూడ ఉండాల.
దీనికి అట్లా కాదు, దూడు ఉన్ని లేకపోయినా మనం నీళ్ళు కొడితే సేపేస్తుంది ఇది.
ఓకే, ఇది ఎన్నో లాక్టేషన్ బ్రదర్?
అట్లా ఇది ఇది సెకండ్ లాక్టేషన్.
ఇది సెకండ్ లాక్. ఎంత టైం ఉంది దీనికి ఇంకా?
ఇది ఒక వన్ వీక్ ఉంటుంది. హై
ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తాండి మనము ఒక వారం రోజులు టైం చెప్తానండి. సో వారం పది రోజులు అని చూసుకోవచ్చు. సెకండ్ లాక్టేషన్ ఆవు చెప్తున్నాడు.
క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ ఇది.
మనకు పాలు ఎంత రావచ్చు బ్రదర్ దీన్ని
నా మనకి పన్నెండు పదమూడు లీటర్ పాలు వస్తుంది పూట మీద.
పూట మీద? పన్నెండు పదమూడు అన్నప్పుడు మనకు దగ్గర దగ్గర ఒక ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు మధ్యలో చెప్తారండి. సో మీ ఫీడింగ్ని బట్టి కాస్త ఇటు అటు ఉండొచ్చు అనమాట. దీని ప్రైస్ ఏం చెప్తారు?
నా దీని ప్రైస్ వచ్చి ఒకటి పదిహేను చెప్తాను, పదహైదు.
ఒకటి పదహైదు, లక్ష పదహైదు వేల రూపాయలు అని చెప్తారండి. వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష పదనంజాయిరం రూపాయలు అని చెప్తారు. సో చెప్పడం అయితే ఆ రేటు ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా మీరు నెగోషియబుల్ ఉంటుంది, తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చండి. సో దాని తర్వాత చూద్దాం నెక్స్ట్ ఇంకా రెండు ఆవులు అయితే ఉన్నాయి.
హై, ఇది ఫస్ట్ లాక్టేషన్.
ఇది ఫస్ట్ లాక్టేషన్. ఇది పళ్ళు బ్రదర్, పళ్ళు ఏమన్నా ఆరు బళ్ళతో ఉంది.
ఫస్ట్ ఆరు పళ్ళ మీద ఉంది.
సో ఏమని చూడొచ్చండి, మనకి ఫస్ట్ లాక్టేషన్ చెప్తున్నాడు, ఆరు బళ్ళతో అయితే ఉందా అని చెప్తున్నాడు. సో డైరీ ఫామ్ వాళ్ళకి మీరు ఎట్లాంటి ఆవులు రికమెండేషన్ చేస్తారు బ్రదర్?
మనకి డైరీ ఫామ్ వాళ్ళకి ఏం చేయాలంటే first and second and third.
First, second, third.
First అయితే మనకి ఫీచర్, సెకండ్ అయితే మిల్క్, థర్డ్ కూడా మిల్కే. మనకి ఫస్ట్ సెకండ్ థర్డ్ ఏమంటే వీళ్ళు చిన్న రైతులు ఏం చేస్తారంటే ఫస్ట్ లాక్టేషన్ పోతారు. ఎందుకంటే మేము పెంచి వేసుకుంటాం, నాలుగు ఈతలు పెట్టుకుంటాం.
అవునులే అవునులే, నాలుగు ఈతలు ఉన్నా కూడా ఇబ్బంది.
మన ఫార్మర్స్, మన డైరీ ఫార్మర్స్కి ఏం కావాలంటే సెకండ్ అండ్ థర్డ్ కావాలా, ఎందుకంటే వాళ్ళు మిల్క్లో ఆధారపడి ఉంటారు కాబట్టి.
మిల్క్, ఓకే ఓకే.
అందువల్ల
కాబట్టి సెకండ్ లాక్టేషన్ అంటే dairy farm వాళ్ళకి Second lactation
second and third. Second third తీసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు,
అంటే పాలకు ఆటోమేటిక్గా పాలలోకి వచ్చేస్తుంటుంది.
ఆటోమేటిక్గా మనకి పది లీటర్ పైనే ఉంటుంది, తక్కువదే
ఫస్ట్ హీట్ అనేది పాలు కొంచెం తగ్గుతాయి కాబట్టి రెండో అయితే మూడో అయితే అనేది పాలు ఫుల్గా ఉంటాయి.
కంపల్సరీ.
ఇది ఎంత సూట్ అవ్వదు కదా, ఇది కూడా ఎన్ని రోజులు టైం ఉంది బ్రదర్?
అది చూడు అంతే వన్ వీక్ ఉంటుంది నాది.
ఇది వన్ వీక్. దీనికి పాలు ఎంత రావచ్చు పర్ డే మీద?
ఇది మనకి ఎనిమిది లీటర్ల కెపాసిటీ ఉంటుంది.
ఎనిమిది లీటర్లు. ఎనిమిది లీటర్లు అంటే పదహారు లీటర్లు అనమాట రోజు మీద. సో అదేంటి ఇక్కడ చూసావు మనకు పదహారు లీటర్ పాల కెపాసిటీ చెప్తాడు.
రోజు మీద పది లీటర్లు వస్తుంది,
సో ఇది కూడా మనకు పదహైదు రోజుల టైం చెప్తాడు. ఇప్పుడు చూసే ఆవులన్నీ కూడా పది నుంచి పదహైదు రోజులు, ఇరవై రోజుల లోపల ఈనే ఆవులు అనమాట, సూట్ ఆవులు. ప్రస్తుతానికైతే షెడ్లో అమ్మకానికి అయితే ఉన్నాయండి. మీకు ఎవరైనా కావాలనుకుంటే డైరెక్ట్ వాళ్ళతో మాట్లాడి మీరైతే చూసుకోవచ్చు. అంతా ఓ వారం రోజుల లోపల అయిపోతాయి ఇవి, అంతకంటే ఎక్కువ ఉండవు.
అయిపోతాయి.
ఓకే, దీని ప్రైస్ ఎంత చెప్తాను కదా నెక్స్ట్ స్టాక్ మళ్ళీ.
నెక్స్ట్ స్టాక్ మళ్ళీ వస్తుంది.
ఓకే, దీని ప్రైస్ ఏం చెప్తాను?
దీని ప్రైస్ వచ్చి లక్ష ఇరవై వేలు చెప్తాను.
లక్ష ఇరవై, ఒకటి ఇరవై ఐదు అని చెప్తారండి. సో చెప్పిన రేటు కంటే వ్యాపారం చేసుకోవచ్చండి. సో దాని తర్వాత ఇక్కడ చూస్తున్నాం మనము, ఇది కూడా third lactation.
కంపల్సరీ ఉంటుంది బేరం. ఇది వచ్చి third lactation,
So ఇది కూడా మనకు హెచ్ఎఫ్ ఆవంటే
హెవీ మిల్కరే. హెచ్ఎఫ్ ఇది శివాజీ బ్రీడ్ అంటారు దీన్ని.
శివాజీ బ్రీడ్.
మరి కొంతమంది ఏం చేస్తారంటే రెడ్ అండ్ వైట్ని శివాజీ అంటారు. అది రెడ్ అండ్ వైట్లో శివాజీ రాదు, మనకి ప్యూర్ శివాజీ అంటే ఇది.
అంటే ప్యా బ్లాక్ ప్యాచెస్ తక్కువ వస్తుంది.
దీని స్కిన్ ఫ్యాట్నెస్ తక్కువ వచ్చినా కూడా మిల్క్ ఎక్కువ వస్తుంది,
కాదు బ్రదర్, ఈ కలరు బ్లాక్ తక్కువ వస్తుంది, వైట్ అనేది ఎక్కువ వస్తుంది.
బ్యాక్ తక్కువ వస్తుంది. శివాజీలో మీకు శివాజీ అంటే ఇది చూడండి, ఈ మొగం చూడండి ఎట్లా పుట్టింది.
ఓకే ఓకే, తలకట్టు కూడా మనకు మారుతుంది.
దీని మళ్ళీ మీ మింగల్ అంటేనే శివాజీ మిక్స్ అవుతుంది.
ఓకే ఓకే
ఈ స్టార్ అనేది ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాక మన శివాజీ అంటారు దీన్ని.
okay ఓకే ఓకే
దీన్ని అందులో ఈ స్కిన్ చూడండి పల్సగా ఉంటుంది, ఎక్కడ పట్టుకున్నా కూడా పేపర్ ఉన్నట్లు ఉంటుంది.
okay okay
అది నెక్స్ట్ పాల నరాలు చూడండి మనకి ఎట్లా పడ్డాయి దీన్ని.
చూసుకోవచ్చండి, మనకు పొదుగు నరాలు పలనరాలు అంతా కూడా ట్యూబ్స్ అంతా కూడా బాగానే ఉన్నాయి.
ఈ థర్టీ లీటర్స్ కెపాసిటీ వస్తుంది రోజు మీద ముప్పై లీటర్లు కంపల్సరీ పిండుతుంది.
రోజు మీద ముప్పై లీటర్లు, పూటకు పదహైదు లీటర్లు చెప్తాడు. ఆ సైజులోనే ఉంది ఆవు కూడా. సో భారీ సైజులోనే ఉందన్నమాట. ఎన్ని రోజులు టైం ఉంది దీనికి వినడానికి?
సైజు బాడీ ఇది ఒక ట్వంటీ డేస్ ఉంటుంది.
Twenty days.
Twenty days compulsory ఉంటుంది.
Okay, థర్డ్ లాక్టేషన్ అంటే ట్వంటీ డేస్ టైం అయితే చెప్తున్నారు. మూడో ఈత అనమాట. సో ఇది వచ్చి మనకు ముప్పై లీటర్లు అయితే చెప్తానండి.
దీని breed character heavy, breed character heavy character దీనిది.
ఓకే ఓకే, దీనికి దాని దగ్గర శ్రమ నేర్పిస్తే మనకు ఇంకా బాగుంటుంది.
ఇంకా మా కంపల్సరీ బాగానే ఉంటుంది.
సో అదే అనమాట. సో దీని ప్రైస్ ఏం చెప్పారు బ్రదర్?
నా దీని ప్రైస్ వచ్చి లక్ష పదివేలు చెప్తాను.
లక్ష పదివేలు, వన్ ల్యాక్ టెన్ థౌసండ్ అనేది చెప్తారండి చెప్పడం. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది, వ్యాపారం చేసుకోవచ్చు. ఒక ట్వంటీ డేస్ అనేది టైం అయితే చెప్తానండి దీన్ని. ఇక్కడ ఇది ఏం రేట్ బ్రదర్? ఇది మనకు ప్యూర్ బ్లాక్ కనిపిస్తుంది, హోలిస్టన్
నా ఇది ప్యూర్ ఓలిస్టన్, ప్యూర్ ఓలిస్టన్. దీంట్లో ఏ జాతి కూడా అసలు మిక్సింగే లేదు, ప్యూర్ ఓలిస్టన్ ఇది.
మిక్సింగ్ లేదు, హోలిస్టన్. ఓకే, ఇది మనకు హోలిస్టన్గా చెప్తానండి. ఎన్నో అవుతావు ఇది?
ఇది third lactation, థర్డ్ లాక్టేషన్.
third lactation ఇప్పుడు సూలావు కదా, ఎంత ఎన్ని రోజులు టైం ఉంది ఇది?
ఇప్పుడు సూలు ఇదంతా టూ త్రీ డేస్లో అయినేస్తుంది, రెండు మూడు రోజుల్లో దూడేస్తుంది.
ఇరవై రోజులు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసేది మనకు ప్యూర్ హోలిస్టన్ అంటే ఒక ఇరవై రోజులు చెప్తున్నాడు, థర్డ్ లాక్టేషన్ చెప్తున్నాడు. అంత పొద్దుగంతా పొద్దుగు ట్యూబ్స్ అంతా చూసుకొచ్చుకుంటే బాగుండేది. మనకైతే సైజులో కూడా మంచి సైజే ఉంది.
బ్లాక్ గోల్డ్ అది.
ఇది ఎక్కడ సైజులో ఏం తగ్గలేదండి. మనకు ట్వంటీ డేస్ అని చెప్ టైం చెప్తున్నాడు. ఎన్ని రావచ్చు బ్రదర్ పాలు?
మనకి ఇది థర్టీ లీటర్స్ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది, కానీ ఇంకా పైన రావాలా. థర్టీ లీటర్స్ మా ఇది ఆ రోజు మీద ఇంకా పైన వస్తుంది.
ముప్పై రోజు మీద. ఓకే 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 ఓకే
ఇది బ్లాక్ గోల్డ్ ఇది సేమ్ మన బర్రె ఉంటుంది ముర్రా, ఆ టైప్ ఇది.
ముర్రా జాతికి.
ముర్రా జాతికి ఉంటుంది, అట్లుంటుంది ఇది.
ఓకే, దీనికైతే మనకి థర్టీ లీటర్స్ కెపాసిటీ చెప్తానండి. సో కాస్త ఇటు అటు కూడా ఉండొచ్చు అనమాట. పదహైదు రోజులు లేదా ఇరవై రోజులు అనేది ఆ టైం లోపల అనేది ఈనే అవకాశం అయితే ఉంది. ప్రైస్ ఏం చెప్పారు కదా దీన్ని?
నా దీని ప్రైస్ లక్ష ఐదు వేలు చెప్తాను, ఐదు వేలు చెప్తాను.
లక్ష లక్ష ఐదు వేలు, one lakh five thousand rupees అని చెప్తారు చెప్పడం. వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. సో లక్ష ఐదు వేల రూపాయలు అనేది దీన్ని అయితే చెప్తాను. సో ఇప్పుడు చెప్పినట్టు అన్నీ కూడా ఏది ఫిక్స్డ్ కాదండి, ఖచ్చితంగా మీరు వ్యాపారం చేసుకోవచ్చు.
ఫిక్స్డ్ ఏం లేదు,
ఇక్కడికి వచ్చి వీడియోలో కాకుండా ఇక్కడికి వచ్చి చూసి చెక్ చేసుకోండి.
ఏ ఆవుకు ఆ ధర ఉంటుంది అన్న, ఆ ధరే ఉంటాయి.
ఏ ఆవుకైనా కూడా దానికి తగ్గట్టు ఉంటుంది. మీ పాలు కెపాసిటీ చూస్ చేసుకునే దాన్ని బట్టి రేట్లు అనేవి కాస్త ఇటు అటు మారుతూ ఉంటాయండి.
మన క్వాలిటీ
సార్ దాని డీటెయిల్స్ చెప్పండి.
అన్న ఇది ఈనింది, త్రీ డేస్ అయింది ఈని.
మూడు రోజులు అవుతుందా? ఏం దూడ ఉంది?
ఇది థర్డ్ లాక్టేషను సెవెన్. ఇప్పుడు ఒక ఏడు లీటర్లు వస్తాను జున్ను పాలు, తొమ్మిది లీటర్ల కెపాసిటీ వస్తుంది.
ఏ ఏడు లీటర్ జున్ను పాలు వస్తుంది. ఏం దూడ? ఓకే, దూడ ఏం దూడ?
దూడ కోడ దూడ
కోడి దూడ. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తానే మనకి ఈ నిండదండి. ప్రజెంట్ అయితే అమ్మకానికి అయితే ఉంది ఇది కూడా. సో దూడతో కూడా అయితే ఉందండి. సో కోడి దూడ అని చెప్తున్నాడు. మూడు రోజులు అయితే ఉంది అంటున్నాడు ఈయన. సో చూసుకోవచ్చు, ఏడు లీటర్లు ఇప్పుడు తొమ్మిది లీటర్లు ఇప్పుడు జున్ను పాలే ఏడు లీటర్లు వస్తుంది.
తొమ్మిది లీటర్లు వస్తుంది రోజు మీద, రోజు మీద. ఇప్పుడు జున్ను పాలు ఏడు లీటర్లు ఉంది, తొమ్మిది లీటర్ ఒళ్ళు మనకు కంపల్సరీ ఎనిమిది రోజుల తర్వాతే ఆవులో పాలు వచ్చేది, ఏ ఆవులో అయినా కూడా.
ఏడుంది. ఓకే, పొల్లు అయితే ఓకే ఓకే. ప్రస్తుతానికి మనకి ఏడు లీటర్ల జున్ను పాలు అయితే చెప్తున్నానండి. సో తొమ్మిది లీటర్లు అనేది పాల కెపాసిటీ అనేది రావచ్చు. సో తొమ్మిది రోజుల పద్దెనిమిది లీటర్లు అనేది దీని అయితే చెప్తారండి రోజు మీద.
ఎనభై రెండు వేలు చెప్తాను దీని ధర.
ఎనభై రెండు వేలు. సో చెప్పింది అయితే ఎయిటీ టూ థౌజండ్ అనేది చెప్తారండి. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చండి.
ఇది ఫిక్స్డ్ ఏం కాదు, ఫిక్స్డ్ ఏం కాదు
ఫిక్స్డ్ ఏం కాదు, ఇది కూడా ఫిక్స్డ్ ఏం కాదు. సో మనకు వచ్చి మనకు పద్దెనిమిది లీటర్లు ఆ విధంగా రావచ్చు అని చెప్తున్నాండి. సో ఎనభై రెండు వేల రూపాయలు అనేది ఎయిటీ టూ థౌజండ్ రూపీస్ అనేది చెప్పడం ఉంది. వ్యాపారం అనేది చేసుకోవచ్చండి ఖచ్చితంగా. బ్రదర్ దీని డీటెయిల్స్ చెప్పండి ఒకసారి. ఇది మనకు జెర్సీనా?
నా. ఇది జెర్సీ ఓలిస్టన్, జెర్సీ ఓలిస్టన్.
జెర్సీ వాళ్ళ మిక్సింగ్ దగ్గరలో యూనిట్గా ఉంది, మంచి సైజ్ ఉంది, బాక్స్ పొదుగంతా కూడా బాగుంది.
ఇంకా ఒక రెండు మూడు రోజులు అయింటుంది, రెండు మూడు రోజులు. దీని పాల కెపాసిటీ వచ్చి మనకి రోజు మీద ఒక పద్దెనిమిది లీటర్ల నుంచి ఇరవై లీటర్ల వరకు వస్తుంది ఈ ఆవు.
ఏది ఈ ఆవులు కూడా అంత వస్తాయా మామూలుగా?
ఈ ఆవులో మనకి వంద ఆవుల్లో కావు ఇది.
ఓకే
ఈ బ్రీడ్ క్యారెక్టరు మనకు ఓలిస్టన్, ఈ జెర్సీలో ఓలిస్టన్ కలిస్తే దాని కెపాసిటీనే వేరుంటుంది ఆవు. దీని అటర్ బాక్స్ చూడండి ఎట్లుందో చూడండి.
ఓకే, బాగానే ఉంది, ఎక్సలెంట్గా ఉంది. ఇది మనకు ఎన్ని రోజులు వేయనొచ్చు బ్రదర్?
అంటే ఒక రెండు మూడు రోజుల లోపల ఈనేస్తుంది.
రెండు మూడు రోజులు, రెండు రోజులు మూడు రోజులు టైం అంతే ఉందని చెప్తున్నాడు. పద్దెనిమిది లీటర్ల నుంచి ఇరవై లీటర్ల మధ్యలో అయితే చెప్తానండి. సో దీనికి పాల కెపాసిటీ అనేది సో జెర్సీల్లో కూడా ఈ రేంజ్లో ఉండడం అనేది చాలా రేర్గా వస్తూ ఉంటాయి. సో ఎందుకంటే మనకు ఆవు చిన్నదిగానే ఉంది, సైజులో చూసుకోవచ్చు, పొదుగంతా కూడా బాగానే ఉంది. సో ఈ సైజులో ఆవు మేపుకు కూడా అనుకూలంగా ఉంటాయి. ఇట్లాంటి ఆవులు కన్నా మీరు కొంచెం టెంపరేచర్ కానీ తట్టుకోగలుగుతాయి అనమాట. సో ఇట్లాంటి ఆవులు కావాలంటే మన దగ్గర సుఫియాన్ డైరీ ఫామ్ నుంచి కంటిన్యూగా అమ్మకానికి అయితే ఉంటాయండి. దీని ప్రైస్ ఏం చెప్పారు?
నా దీని ప్రైస్ వచ్చి ఎయిటీ ఫైవ్ చెప్తాను.
ఎయిటీ ఫైవ్, ఎనభై ఐదు వేల రూపాయలు అని చెప్తారండి. ఎయిటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అని చెప్తారు, ఎనభై అంజారు రూపాయలు అని చెప్తారు చెప్పడం. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది, తగ్గింపు అనేది ఉంటుందండి. ఏ ఆవైనా కూడా మీరు వ్యాపారం చేసుకోవచ్చు, తగ్గించుకొని తీసుకోవచ్చు. ఒకసారి మనకు లొకేషను ఇక్కడ మళ్ళీ మీ ఫోన్ నెంబర్ కూడా చెప్పేసేయండి.
Chittoor district, మన punganuru Chittoor district, కొత్త ఇండ్లు. మన బస్ స్టాండ్ నుంచి టూ కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడికి వచ్చి ఫోన్ చేస్తే మనం వచ్చి తీసుకెళ్తాం, రిసీవ్ చేసుకుంటాం.
ఫోన్ నెంబర్ చెప్పండి brother. Sir nine five one five zero double eight nine five seven Sufyan dairy farm.
Nine five one five zero double eight nine five seven seven.
Okay, thank you.